Hello everyone, welcome to our channel Axiom Online Academy. Telangana సామాజిక ఆర్థిక ముఖచిత్రం two thousand twenty five Telangana socio economic survey two thousand twenty ఫైవ్కి సంబంధించి ఈరోజు మరొక అంశాన్ని గురించి తెలుసుకుందాం. ఈ అంశం ఏంటంటే labour force participation rate in Telangana and India by rural two thousand twenty three twenty four. అంటే లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్, శ్రమశక్తి భాగస్వామ్య రేటు అంటాం. అంటే ఏంటిది? ఉన్నటువంటి మొత్తం జనాభాలో, తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం జనాభాలో ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ నైన్, పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు, అందులో కూడా పని చేయగలిగి, పని చేయాలనేటువంటి కోరిక కలిగి, పని చేయగల సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు, పని చేయాలనే కోరిక ఉండాలి, పని చేయగల సామర్థ్యం ఉండాలి. ఈ రెండు ఉన్నటువంటి వాళ్ళ రేటు, అంటే ఉన్నటువంటి మొత్తం జనాభాలో ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ నైన్లో పని చేయాలి, మరి పని చేయగల సామర్థ్యం ఉన్నటువంటి జనాభా యొక్క నిష్పత్తిని లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు అంటాం, శ్రమశక్తి భాగస్వామ్య రేటు అని పిలుస్తాం. మరి ఈ శ్రమశక్తి భాగస్వామ్య రేటు లేదా లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు ఏ సంవత్సరానికి సంబంధించి అవైలబుల్ ఉంది మనకి? Two thousand twenty three twenty four ఇయర్కి సంబంధించి అవైలబుల్ ఉంది. ఇది తెలంగాణలో ఎంత ఉంది, రూరల్ ఎంత ఉంది, అర్బన్ ఎంత ఉంది, ఓవరాల్ ప్లస్ ఇండియాతో కంపేర్ చేస్తూ ఇచ్చాడు. ఇప్పుడు మనం చూద్దాం తెలంగాణ రాష్ట్రం యొక్క labour force participation rate rural ఎంత ఉంది, సెవెంటీ ఫైవ్ ఉంది. అర్బన్ ఎంత ఉంది, ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంది. టోటల్ ఎంత ఉంది, సిక్స్టీ ఎయిట్ పాయింట్ సెవెన్. ఇది పర్సంటేజ్ కాదండి, అంటే పర్సంటేజ్లో అయినా చెప్పొచ్చు, లేదా ఒక వెయ్యి మందికి తీసుకొని అయినా చెప్పొచ్చు. ఇక్కడ మాత్రం మనకు పర్సంటేజ్ ఇచ్చిండు. మొత్తానికి తెలంగాణ యొక్క లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు ఎంత ఉంది, ఎంత ఉంది? రూరల్ అయితేనేమో సెవెంటీ ఫైవ్ ఉంది, అర్బన్ అయితేనేమో ఫిఫ్టీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంది, మొత్తం ఓవరాల్ అయితే సిక్స్టీ ఎయిట్ పాయింట్ సెవెన్ ఉంది. అంటే Telangana labour force participation rate ఎక్కడ ఎక్కువ ఉంది? రూరల్ అర్బన్తో కంపేర్ చేసుకుంటే రూరల్లో ఎక్కువ ఉంది. తర్వాత మొత్తం ఓవరాల్గా అయితే సిక్స్టీ ఎయిట్ పాయింట్ సెవెన్ ఉంది. మరి ఇండియా చూద్దాం. ఇండియా యొక్క లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ ఎంత ఉంది? రూరల్ అయితే సిక్స్టీ సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది, అర్బన్ అయితేనే ఫిఫ్టీ సెవెన్ ఉంది, టోటల్ అయితే సిక్స్టీ ఫోర్ పాయింట్ త్రీ ఉంది. మరి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా అడుగుతారంటే ఏమైనా ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఏదైనా అడగవచ్చు. ఎట్లా? తెలంగాణ యొక్క labour force participation rate rural ఎంత ఉంది, అర్బన్ ఎంత ఉంది, ఓవరాల్ ఎంత ఉంది, ఇండియాతో కంపేర్ చేస్తూ కూడా అడగవచ్చు, ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉంది. లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ చూడండి, ఇండియా తెలంగాణతో కంపేర్ చేస్తే తెలంగాణలో ఎక్కువ ఉంది. రూరల్ అర్బన్తో పోల్చుకుంటే ఎక్కడైనా అర్బన్లో లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అనేది తక్కువ ఉంది. ఇదండి ఈ పై పై డయాగ్రామ్ సంబంధించినటువంటి విశ్లేషణ. Subscribe for more videos.